దాదాపు 1000 ఏళ్ల చరిత్ర గల ఈ బోనాలు మొట్టమొదటిసారిగా కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు ఉన్నాయి. బోనాలు అనేది తెలంగాణలో ఒక శక్తివంతమైన హిందూ పండుగ. ప్రధానంగా హైదరాబాద్ మరియు సికింద్రాబాద్లలో జరుపుకుంటారు. ఇది మహంకాళీ దేవిని ఆరాధించడానికి అంకితం చేయబడింది. ఇది మాతృదేవతకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఒక రూపం. బోనాలు అనేది భక్తులు తమ కోరికలు మరియు ప్రార్థనలు నెరవేర్చినందుకు దేవతకు కృతజ్ఞతలు తెలియజేయటానికి ఒక మార్గం. బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం మరియు ఇది తల్లి దేవతకు ప్రతీకాత్మక నైవేద్యం. ఇందులో వండిన అన్నం, పాలు, బెల్లం మరియు ఇతర పదార్థాలు ఉంటాయి. ఈ పండుగ సమాజాలను ఒకచోట చేర్చే ఆనందకరమైన సందర్భం. మహిళలు వేడుకలకు నాయకత్వం వహిస్తారు మరియు పురుషులు సాంప్రదాయ నృత్యాలు మరియు సంగీతంలో పాల్గొంటారు. బోనాలు తెలంగాణ సాంస్కృతిక గుర్తింపులో అంతర్భాగం. ఇది ఈ ప్రాంతం యొక్క గొప్ప సాంప్రదాయాలు, ఆచారాలు మరియు కళాత్మక వ్యక్తీకరణలను ప్రదర్శిస్తుంది. ఈ పండుగ ఆశీర్వాదాలను తెస్తుందని, దుష్టశక్తులను తరిమి కొడుతుందని మరియు సమాజ శ్రేయస్సును నిర్ధారిస్తుందని నమ్ముతారు. బోనాల జాతర జరిగే ఆదివారం రోజు భక్తులు తలార స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రదేశాలలో తాత్కాలికంగా పొయ్యి ఏర్పాటు చేసుకుని కొత్త కుండను పసుపు కుంకుమలతో అలంకరించి ఆ కుండలో కొత్త బియ్యం, పాలు, బెల్లం వేసి ప్రసాదాన్ని తయారు చేస్తారు. తర్వాత ఆ కుండపై మరో కుండలో దీపాన్ని ఉంచి కుండ చుట్టూ వేపాకులు కట్టి డప్పుగాళ్లు ముందు నడుస్తూ ఉండగా మహిళలు కొత్త మట్టి లేదా ఇత్తడి కుండలలో పసుపు, సింధూరం మరియు వేపాకులతో అలంకరించి బోనం తయారు చేస్తారు. సాంప్రదాయ సంగీతం మరియు నృత్యాలతో ఆలయానికి నడిచేటప్పుడు మహిళలు అలంకరించిన కుండలను తలపై ఉంచుకుంటారు. ఆలయంలో భక్తులు దేవతకు బోనం అర్పిస్తారు, ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు మరియు ఘటం ఊరేగింపు వంటి ఆచారాలలో పాల్గొంటారు. మహిళలు సాంప్రదాయ చీరలు మరియు ఆభరణాలు ధరిస్తారు. గతంలో జంతుబలి ఆచారాలలో భాగంగా ఉండేవి, కానీ ఇప్పుడు సాధారణంగా కోళ్లను బలిస్తారు. బోనాల జాతర కేవలం అమ్మవారికి నైవేద్యం సమర్పించటంతోనే ముగిసిపోదు. గ్రామీణ సంబురాలకు సంబంధించిన ప్రతి ఘట్టము ఇందులో కనిపిస్తుంది. తొట్టెల పేరుతో అమ్మవారికి కర్రలు, కాగితాలతో చేసిన అలంకారాలు సమర్పించటం, రంగం పేరుతో భవిష్యవాణి చెప్పే ఆచారము ఈ బోనాల పండుగలో ఉంటుంది. అమ్మవారిని ఘటం రూపంలో స్థాపించటం, ఆ ఘటాన్ని నిమజ్జనం చేయటాన్ని చూడవచ్చు. పండుగలో జానపద కళ, డప్పుల చప్పుళ్లు, శివసత్తుల విన్యాసాలతో పండుగ వాతావరణం కనిపిస్తుంది. పోతరాజు సంరక్షకుడిగా వ్యవహరిస్తూ పండుగ సమయంలో అమ్మవారిని మరియు ఆమె భక్తులను రక్షిస్తాడు. అతను ఘటం అనగా దేవతను సూచించే పవిత్ర కుండ మరియు ఇతర భక్తుల ఊరేగింపుకు నాయకత్వం వహిస్తాడు. తరచుగా గొప్ప శక్తి మరియు ఉత్సాహంతో నృత్యం చేస్తాడు. బలం అతని ఉగ్రమైన రూపం మరియు శక్తివంతమైన కదలికలు చెడు మరియు ప్రతికూలతలను తరిమి కొట్టడంలో అతని పాత్రకు ప్రతీక. పోతరాజును సాంప్రదాయకంగా మాతృదేవత సోదరుడిగా పరిగణిస్తారు. పండుగలో అతని రక్షణ పాత్రను మరింత పటిష్టం చేస్తారు.
సాంస్కృతిక ప్రాముఖ్యత చూస్తే బోనాలలో పోతరాజు ఉనికి పండుగ యొక్క లోతైన సాంస్కృతిక మరియు పౌరాణిక ప్రాముఖ్యతను సంతరించుకుంది. హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ అంతటా వివిధ దేవాలయాలలో పండుగ జరుపుకుంటారు. ప్రతి దాని సొంత ప్రత్యేక సాంప్రదాయాలు మరియు ఆచారాలు ఉన్నాయి. బ్రిటిష్ పాలనలో ముఖ్యంగా సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి ఆలయం స్థాపనతో ఈ పండుగ ప్రాముఖ్యతను సంతరించుకుంది. బోనాల జాతరలో అతి ముఖ్యమైన ఘట్టం భవిష్యవాణి. అమ్మవారి స్వరూపంగా భావించే మహిళ ఈ సందర్భంగా వినిపించే భవిష్యవాణి కీలకం. భవిష్యవాణిలో వర్షాలు ఎలా కురుస్తాయో చెప్పటం, ప్రజలు సుఖశాంతులతో జీవించాలంటే ఏం చేయాలన్న విషయాలు ప్రధానంగా తెలియజేయటం జరుగుతుంది. జూన్ 26న గోల్కొండ కోటపైన ఉన్న శ్రీ జగదాంబ మహంకాళి ఆలయంలో మొదటి పూజతో వేడుకలు ప్రారంభమవుతాయి. జూలై 20 మరియు 21 తేదీల్లో పాత నగరంలోని లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని మహంకాళి ఆలయంలో వేడుకలు ముగింపు జరుగుతుంది.